ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ విడుదలను హైకోర్టు అడ్డుకుంది. తీహార్ జైలు నుంచి బయటకు రావాల్సిన కేజ్రీవాల్ను విడుదల చేయొద్దని ఆదేశాలు జారీ చేసింది. గురువారం ట్రయల్ కోర్టు మంజూరు చేసిన బెయిల్పై తాత్కాలిక స్టే విధించింది. ఈ మేరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాఖలు చేసిన పిటిషన్ను అత్యవసరంగా విచారణకు చేపట్టిన ఢిల్లీ హైకోర్టు కేజ్రీవాల్ బెయిల్ను తాత్కాలికంగా నిలిపివేసింది. ఈడీ పిటిషన్పై విచారణ పూర్తయ్యే వరకు బెయిల్ మంజూరు చేయకూడదని స్పష్టం చేసింది. దీంతో సాయంత్రం తమ అధినేత బయటకు వస్తారని సంబరాలకు ఏర్పాట్లు చేసుకుంటున్న ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు షాక్ తగిలినట్లయింది. ఢిల్లీ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ ఈ రోజు సాయంత్రం జైలు నుంచి విడుదల కానున్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో జైలు పాలైన కేజ్రీవాల్కు ట్రయల్ కోర్టు గురువారం బెయిల్ మంజూరు చేసింది. స్కామ్లో కేజ్రీవాల్ పాత్ర ఉందనేందుకు సరైన ఆధారాలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సమర్పించలేకపోయిందని వ్యాఖ్యానిస్తూ కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చింది. దీనిపై ఈడీ తరపున వాదిస్తున్న లాయర్ అభ్యంతరం చెబుతూ లిక్కర్ స్కామ్లో కీలక వ్యక్తి కేజ్రీవాలేనని పేర్కొన్నారు. బెయిల్ మంజూరు ఆదేశాలను 48 గంటల పాటు వాయిదా వేయాలని కోరారు. ఈ వినతిని ట్రయల్ కోర్టు తిరస్కరించింది. దీంతో తీహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్ శుక్రవారం సాయంత్రం బెయిలుపై బయటకు రావాల్సి ఉంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపకల్పన, ఇతరత్ర కీలక నిర్ణయాలలో కేజ్రీవాల్ కీలకంగా వ్యవహరించారని, ఈ భారీ స్కామ్కు ఆయన కింగ్ పిన్ అని ఈడీ ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేయడాన్ని హైకోర్టులో సవాల్ చేసింది. కేజ్రీవాల్ బయటకు వస్తే విచారణను ప్రభావితం చేస్తారని ఆరోపిస్తుంది. ఢిల్లీలో నీటి కొరతపై యాప్ నేత ఢిల్లీ మంత్రి అతిషి నేటి నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టనున్నారు. హర్యానా సర్కారు నీటిని విడుదల చేయకపోవడంతో యమునా నదితో పాటు ఢిల్లీ ప్రజల గొంతు ఎండుతుందని ఆమె ఆరోపించారు. ఢిల్లీ వాసుల ప్రాణాలను కాపాడాలంటూ హర్యానా సర్కారుకు చేతులెత్తి దండం పెట్టినా పట్టించుకోలేదని అతిషి చెప్పారు. దీంతో హర్యానా సర్కారు యమునా నదిలోకి నీటిని విడుదల చేసే వరకు ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని, ఈ రోజు సాయంత్రం 4 గంటలకు తన దీక్ష మొదలవుతుందని చెప్పారు.